ఓం సాయిరామ్ అండి. అసలు మాకు అదృష్టమే కలిసి వస్తలేదండి, ఎంత కష్టపడ్డా అదృష్టం కలిసి వస్తలేదు, ఏం చేసినా అదృష్టం కలిసి వస్తలేదు అనే వాళ్ళకి చాలా సింపుల్ రెమెడీ అండి. ఫుడ్ ఐటమ్స్, ఐదు ఫుడ్ ఐటమ్స్ మీరు తీసుకోవాల్సిన ఫుడ్ ఐటమ్స్ చెప్తాను. ప్రతిరోజు కూడా తీసుకోవచ్చు అండి మీరు. పసుపు అంటే ప్యూర్ పసుపు అండి, ఈరోజు డూప్లికేట్ పసుపు వస్తుంది. ప్యూర్ పసుపు మీ వంటకాల్లో ఎక్కువగా వాడండి. కొంచెం వీలైతే మిల్క్లో కూడా కొంచెం వేసుకొని పసుపు వా- మిల్క్ తాగండి. మిల్క్ కన్జ్యూమ్ అంటే ఎక్కువ యూజ్ చేయాలని చాలా ముఖ్యమండి. నెక్స్ట్ గ్రీన్ కాడమం, అది స్నానం చేసేటప్పుడు మీరు అందులో వేసుకోవచ్చు బకెట్లో, లేకపోతే తినే ఐటమ్స్ కూడా వేసుకోవచ్చు. మీరు ఏ విధంగానే యూజ్ చేసుకోవచ్చు అండి. పెరుగులో కొంచెం షుగర్ వేసుకొని ప్రతిరోజు తాగండి. కొంచెం పెరుగు బాగా అవసరం లేదు, ఇష్టం ఎక్కువైనా ప్రాబ్లం లేదు, కానీ ఎక్కువ తాగకూడదు, కొంచెం అంత పెరుగైనా సరే. ప్రతిరోజు బనానాస్ తినండి. బ్లాక్ పెప్పర్ పౌడర్ అంటే నల్ల మిరియాల పొడిని రోజు వాడాలి. ఎట్లా వాడాలి? వంటకాల్లో మనం మసాలా కిందకి వాడతాం కదా, ఆ విధంగా వాడుకోవచ్చు. ఈ ఐదు ఫుడ్ ఐటమ్స్ రోజు తింటే నాకు అసలు అదృష్టమే లేదండి అని బాధపడే వారికి ఖచ్చితంగా అదృష్టం వస్తుందండి. అంత మంచి జరుగుతుంది మీకు.